హాయ్ యూట్యూబర్స్, ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా 2 పచ్చి మామిడికాయలని తీసుకోవాలి. బాగా వాష్ చేసిన తర్వాత ఇలా పైన స్కిన్ తీసుకోవాల్సి వస్తుందండి. దాని తొక్కుని నేనైతే ఈ పీలర్ సాయంతో పైనున్న తోలుని తీసేస్తున్నాను. నీట్గా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తురుము చేయాల్సి ఉంటుంది. ఇలా ఒక మామిడికాయని తురుము చేసుకోవాలండి. మనకి 2 మామిడికాయలకి సుమారు ఒక బౌల్ నిండా వచ్చిందండి. బౌల్కి మన కొలత కోసం ఒక స్టీల్ గిన్నెకి 2 వచ్చాయండి. మనకు కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, అలాగే ఇంగువ. గ్రౌండ్నట్ ఆయిల్లో వేడి చేస్తూ ఇందాక చెప్పిన పదార్థాలన్నీ వేయాల్సి వస్తుందండి. అలా కలుపుకున్న మిశ్రమంలో కారపొడి వేయాలండి. కొలత వచ్చి అరకప్పు దాకా పడుతుందండి. ఇందాక మనం ఏ తురుమునైతే యూజ్ చేసామో స్టీల్ జార్లో దాంతో, అలాగే పావు కప్పు సాల్ట్ వేసుకోవాల్సి వస్తుంది. ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. తరువాత ఆవాలు, మెంతులు చెప్పాను కదా, అవి కొంచెం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. బాగా కలిపిన మిశ్రమాన్ని మామిడి తురుములో వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని స్లోగా కలుపుతూ నీట్గా మామిడి తురుముకి కలిసేటట్టు చేసుకోవచ్చు. అంతేనండి, క్షణాల్లో మనం మామిడి తురుము ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసాము. ఇప్పుడు ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం బాక్స్లో వేసుకుంటున్నామండి ఈ మామిడి తురుముని. సుమారు 6 నెలల దాకైనా ఉంటుందండి. అయితే జాగ్రత్తగా మూత వేసి ఉంచాలి, తడి తగలకూడదు.
నాకు తెలిసి ఈ వీడియో నచ్చితే లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.